అందుకని కూడా వెళ్ళాడు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టిఫినీలు తిన్నారా? కాఫీలు తాగారా? భోజనాలు చేశారా? హలో, live మొదలు పెట్టాను, ఇంకా ఎవరు రాలేదు. ఏం పర్వాలేదు, అన్నిటికీ దేవుడే ఉన్నాడు, అదొకటి గుర్తు పెట్టుకోండి. ఆ చెప్పండి ఇంకేంటి? ఏం మాట్లాడుతున్నారు? ఏం కూరలు వండుకున్నారు ఇవాళ? మీ కూరలు ఏంటి ఏంటి చెప్పండి. ఎవరెవరు ఏం కూరలు వండుకున్నారు? మాకైతే ఇవాళ దోసకాయ టమాటా కోడిగుడ్డు. మా అమ్మాయి కనపడడం లేదంట. ఇంకేంటి ఫ్రెండ్స్, లైవ్లోకి ఎవరు రావడం లేదు. బాగున్నారా చెప్పండి. ఏమిటి కబుర్లు? మీకు చెప్పాల్సింది ఏంటంటే, నేను మొదలుపెట్టి ఇరవై ఎనిమిదో తారీఖున, అంటే నేను నేను మొదలుపెట్టే వన్ ఇయర్ అవుతుంది. యూట్యూబ్ మొదలు పెట్టాను. యూట్యూబ్ చేద్దామని చెప్పేసి మొదలు పెడితే అది వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ తర్వాత నేను ఆపేసాను చేయడం. ఆపేసిన తర్వాత నాకు వీడియోస్ పెట్టడం లేదని చెప్పేసి, అదేంటంటే నేను టెన్త్ వరకే చదివాను, నాకు ఇంగ్లీష్ కొంచెం తక్కువే వచ్చు, తెలుగు అయితే చదువుతాను. అయితే మైక్ టైప్లో మైక్ టైప్లో వచ్చింది, అది పడింది. తర్వాత నాకు ఏం చేయాలో తెలియలేదు. తర్వాత మళ్ళీ నేనే చదువుకుని మళ్ళీ రీఓపెనింగ్ చేసుకో అంటే ఏంటో అంటారు ఫ్రెండ్స్, అదే అయింది. తర్వాత చేశాను, మళ్ళీ మానేశాను. మళ్ళీ మానేసిన తర్వాత మళ్ళీ పడింది అది మెయిలు. పడిన తర్వాత మళ్ళీ నేను ఎలాగో తిప్పలు పడి అవస్థపడి చేశాను. ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాను. మొదలుపెట్టి అప్పుడైతే సబ్స్క్రైబర్స్ తక్కువ, ఇప్పుడు కొంచెం ఎక్కువ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. తప్పుకోలే, ఆడుకోలే, ఇలా ఆడుకోలే. అయితే ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా, సబ్స్క్రైబ్ ద్వారాగా నేను ఇంకొంతమందికి చేరుకునే అవకాశం ఉంటుంది నా ఛానల్ వచ్చేసి. ఇప్పుడే నేను చేస్తున్నాను వీడియోస్ అన్నవి అన్నీ. అయితే ఫన్నీ కామెడీ అనమాట, కామెడీ ఫన్నీగా చేస్తున్నాను. చెప్పండి.